నమస్కారం, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తూ ఉన్నాను. నిరుద్యోగులు ఎంతకాలంగా ఎదురు చూస్తున్నటువంటి అనేక రకాలైనటువంటి పోస్టులకు సంబంధించినటువంటి కీలక ప్రకటన అయితే ఈరోజు వెలువడింది. 20,000కు పైగా ఉద్యోగాలకు నోటిఫికేషను విడుదల చేయడానికి ప్రభుత్వం సన్నద్ధమవుతుంది. ఎస్సీ వర్గీకరణ ఆధారంగా సవరణ ప్రతిపాదనల స్వీకరణ త్వరలో 20,000కు పైగా పోస్టులకు నోటిఫికేషన్లు అయితే రాబోతున్నాయి. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ల జారీకి పరిపాలన కసరత్తు మొదలైంది. కీలకమైన ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడంతో వీలైనంత త్వరగా నోటిఫికేషన్ల జారీకి ప్రభుత్వం, నియామక సంస్థలు కార్యాచరణ చేపట్టాయి. 2024-25 ఏడాదికి ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం జారీ చేసిన జాబ్ క్యాలెండర్కు అనుగుణంగా ఇప్పటికే ప్రభుత్వం అనేక రకాలైనటువంటి శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి పోస్టులను గుర్తించడం జరిగింది. వీరు పంపించినటువంటి ప్రతిపాదనలో మార్పులు చేర్పులు జరుగుతూ ఉన్నాయి. ఎస్సీ వర్గీకరణకు అనుగుణంగా రోస్టర్ ప్రకారం ఖాళీల వివరాలు తెప్పించుకొని ఉద్యోగాలు భర్తీ చేసేందుకు సవరణ క్యాలెండర్ జారీ చేసేందుకు ప్రణాళికలు చేస్తున్నాయి. త్వరలో 20,000కు పైగా పోస్టులతో ఉద్యోగ ప్రకటనలు వెలువడే అవకాశాలు ఉన్నట్లు సమాచారం. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి ఏటా క్యాలెండర్ ప్రకటించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు 2024-25 ఏడాదికి ఉద్యోగ క్యాలెండర్ జారీ చేసింది. దాని ప్రకారం ఉద్యోగ ప్రకటనలు జారీ చేసేందుకు ప్రభుత్వ విభాగాలు ఖాళీలను గుర్తించి టీజీపీఎస్సీ ఇతర నియామక సంస్థలకు ప్రతిపాదనలు పంపించాయి. అది అమలు చేయనున్న సమయంలో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఎస్సీలోని ఉపకులాలకు న్యాయం జరిగేందుకు వీలుగా వర్గీకరణ ప్రక్రియను పూర్తయ్యేంత వరకు కొత్త నోటిఫికేషన్లు జారీ చేయమని ప్రభుత్వం స్పష్టం చేసింది. దీంతో గత సెప్టెంబర్ నుంచి షెడ్యూల్ ప్రకారం వెలువడాల్సిన నియామక ప్రకటనలు నిలిచిపోయాయి. ఏప్రిల్ 14న వర్గీకరణ అమల్లోకి రావడంతో ప్రభుత్వ విభాగాలు ఖాళీల గుర్తింపు ప్రక్రియ మొదలుపెట్టాయి. గతంలో ఇచ్చిన ప్రతిపాదనలు సవరించి పంపించాలని ఇప్పటికే టీజీపీఎస్సీ సంబంధిత విభాగాలకు లేఖలు రాసింది. ఈ మేరకు ప్రభుత్వ విభాగాలు ఎస్సీ ఉపకులాల గ్రూపుల ఆధారంగా సవరణ ప్రతిపాదనలు పంపిస్తున్నాయి. జాబ్ క్యాలెండర్లో పేర్కొన్న కేటగిరీ వారీగా గ్రూప్స్, ఉపాధ్యాయ పోస్టులు, పోలీస్ శాఖకు సంబంధించిన పోస్టులు, విద్యుత్ శాఖలో ఖాళీగా ఉన్నటువంటి పోస్టులు, గురుకులాల్లో ఖాళీగా ఉన్నటువంటి పోస్టులు, వైద్య నియామకాలు, మరి ఇతరత్ర ఏదైతే ప్రభుత్వానికి అవసరమైనటువంటి పోస్టులకు సంబంధించి ఆర్టీసీ, ఇలా ఎన్నో మరి విద్యుత్ శాఖలో, ఇంజనీరింగ్ విభాగాల్లో ఇట్లా దాదాపు 20,000కు పైగా పోస్టులు ఖాళీగా ఉన్నాయి. దాదాపు గురుకులాల్లోనే 2,000 బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నట్లుగా ప్రభుత్వం గుర్తించింది. వీటన్నిటికీ త్వరలోనే ఈ 20,000 ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్లు, మరి సంబంధించిన జాబ్ క్యాలెండర్ అంటే ఏ నెలలో ఏ ఏ నోటిఫికేషన్ వస్తుంది, ఏ ఏ నెలలో ఏ ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ వెలువడుతుంది అనేటటువంటి జాబ్ క్యాలెండర్ అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సన్నాహకాలు చేస్తూ ఉంది. ఎవరైతే నిరుద్యోగులు, ఆశావాహులు ఉన్నారో వారు ఇప్పటి నుంచే మరి మంచిగా ప్రిపరేషన్లో ఉండండి. ఖచ్చితంగా మీరు ఏదో ఒక ఉద్యోగం సాధించడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా ఉద్యోగాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి మొదటిసారిగా మా యొక్క ఛానల్ చూస్తూ ఉంటే మీరు కూడా సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మనవి చేస్తూ మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.